నమస్తే, మీరు చూస్తుంది AGNI 24TALKS. నేను మీ రామకృష్ణ. ఈరోజు మనం మార్కాపురంలో నివాసం ఉంటూ జిల్లాలో ప్రముఖ విద్యావేత్తగా గుర్తింపు పొంది, రచయితగా, అనలిస్టుగా గుర్తింపు పొందినటువంటి డాక్టర్ అన్నపురెడ్డి వీరారెడ్డి గారితో మనం మాట్లాడుతున్నాం. ముఖ్యంగా ప్రకాశం జిల్లా వరప్రదానిగా గుర్తింపు పొందినటువంటి శ్రీ పూల సుబ్బయ్య velugondaproject విషయం ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత velugondaproject పూర్తి చేయడం ఒకటి, ప్రకాశం జిల్లా నుంచి మార్కాపురాన్ని వేరు చేస్తూ మార్కాపురం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేయడం ఒకటి, రెండు అంశాలు ప్రధానంగా వినపడుతున్నాయి. mahanadu జరుగుతున్న నేపథ్యంలో velugondaproject విషయం mahanadu లో చర్చిస్తారా లేదా, అసలు ఈ velugondaproject పూర్తవుతుందా లేదా అనే విషయం పైన పబ్లిక్లో అనేక రకాలైన మీమాంసలు ఉన్నాయి. ఒకసారి మన అన్నపురెడ్డి వీరారెడ్డి గారితో మాట్లాడి అసలు velugondaproject యొక్క లక్ష్యము, అది ఎంతవరకు జరుగుతుంది, ఏందనే విషయాలు మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
velugondaproject మనకి కూతవేటు దూరంలో ఉంది.
అవును,
గొట్టిపడియ, గుండంచెర్ల గ్యాప్లన్నీ కూడా మార్కాపురం చాలా సమీపంలో ఉన్నాయి.
10 కిలోమీటర్ల దూరంలో ఉంది.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అది పూర్తి కాలేదు. టీడీపీ వాళ్ళు మేము వస్తే చేస్తామని హామీ ఇచ్చారు, ఎలక్షన్లో గెలిచారు ఈ ప్రాంతంలో.
అవును,
ఇప్పుడైనా సరే mahanadu వేదికగా velugondaproject గురించి ఏమైనా ప్రస్తావిస్తారా, పూర్తి చేస్తారనే అంశంపై మీ అభిప్రాయం ఏంటి?
తప్పకుండా. మార్కాపురం ప్రాంతం పూర్వం నుంచి కూడా వెనుకబడి ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఒకప్పుడు ఆంగ్లేయుల పరిపాలనలో కూడా మార్కాపురం ప్రాంతం కడప జిల్లాలో ఉండేది. ఆ తర్వాత కర్నూలు జిల్లాలోను, ఆ తర్వాత ఇటీవల 1970 సంవత్సరంలో ప్రకాశం జిల్లాలోకి చేర్చబడింది. అప్పుడు నెల్లూరు, గుంటూరు, కర్నూలు ఈ మూడు జిల్లాల్లో వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతాన్ని ఒక కొత్త జిల్లాగా చేసి దీన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఒంగోలు జిల్లాగా దీన్ని నామకరణం చేశారు మొదట. ఆ తర్వాత 1972 సంవత్సరంలో దీన్ని మరి ప్రకాశం పంతులు గారి పేరు మీద ప్రకాశం జిల్లాగా మార్పు చేశారు. అప్పటి నుంచి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రభుత్వాలు ఎలా పథకాన్ని వేసుకొని చేస్తున్నారో తెలియట్లేదు, కానీ దీని ఫలాలు మాత్రము పశ్చిమ ప్రకాశానికి అందడం లేదని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రకాశము ఎప్పుడు కూడా వేర్పాటుగానే ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, అలాగే భౌగోళికంగా కూడా ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతంగా ఉంది. ఈ మార్కాపురం ప్రాంతం అంతా కూడా నల్లమల అడవులకి ఆనుకొని గిరిజనులు అలాగే ఇతర అటవీ సంబంధించినటువంటి చెంచు కులాల వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కువగా ఉన్నారు. ఇది చాలా వెనుకబడి ఉంది. అంతేకాకుండా భౌగోళికంగా ఇక్కడ ఋతుపవనాల యొక్క ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. తద్వారా వర్షాలు కూడా తక్కువగానే ఉంటాయి. ఎప్పుడు కూడా కరువు కాటకాలతో ఈ ప్రాంతం అంతా కూడా కడిగిరి కానివ్వండి, అలాగే దర్శి, పొదిలి, మార్కాపురం, వైపాలెం ఈ ప్రాంతాలన్నీ కూడా ఎప్పుడు కరువుకు గురవుతూ ఇక్కడి నుంచి ప్రజలు వలసపోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కూటికి నీటికి కూడా చాలా కష్టమైనటువంటి పరిస్థితులు ఈ ప్రాంతంలో ఉన్నాయి. దీనికి మరి ఒక velugondaproject అనేటువంటి ఒక వరప్రసాదిగా మన పూర్వపు రాజకీయ నాయకులు, కొంతమంది పెద్దలు, పూలసుబ్బయ్య లాంటి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రాజెక్టు గురించి చాలా పోరాటం చేస్తూ దీన్ని వెలుగులోకి తెచ్చారు. దాదాపు 30 సంవత్సరాల క్రితం ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. అప్పటి నుంచి కూడా మరి ఇంతవరకు అంతగా ప్రగతి అది పూర్తి చేయలేకపోవడం అనేటువంటిది శోచనీయము. ఈ ప్రాంతానికి కరువు కాటకాలు తొలగిపోవాలంటే తప్పకుండా ఈ velugondaproject పూర్తి చేయాలి. అప్పుడు కానీ ఇక్కడ తాగునీరు కానివ్వండి, సాగునీరు కానివ్వండి అందుబాటులోకి వస్తుంది. ఒక మార్కాపురం ప్రాంతమే కాకుండా తక్కిన ఇంకా కొన్ని మండలాలకు నెల్లూరు జిల్లాలోను ఇటువైపు ఒంగోలు జిల్లాలో కూడా ఈ నీటి పారుదల అనేటువంటిది అభివృద్ధికి దోహదపడుతుంది. కాబట్టి మరి ఇంతవరకు ఆలస్యమైనప్పటికీ కూడా కనీసం ఎప్పటికైనా మరి ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ టీడీపీ మరలా మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాతనైనా ఈ వెలుగొండ ప్రాజెక్టుకి తగినటువంటి ప్రాధాన్యత ఇస్తూ వేగంగా దీన్ని పూర్తి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే మరి మార్కాపురం జిల్లా కూడా ఒక చాలా కాలం నుంచి వస్తున్నటువంటి ఒక సమస్య. మార్కాపురం ప్రాంత ప్రజలు ఎప్పుడు కూడా తమ ఆత్మగౌరవాన్ని ఒక అంటే కర్నూలు జిల్లాలో ఉన్నప్పుడు కర్నూలు కింద ఉండేది. ప్రకాశం జిల్లా అయిన తర్వాత ప్రకాశం ఆ ప్రాంతం ఒంగోలు ప్రాంతానికి లోబడి ఉండేది. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి ఆత్మగౌరవాన్ని ఈ ప్రాంత ప్రజలకు కలగకపోవడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి విషయము. కాబట్టి ఈ ప్రాంతాన్ని మార్కాపురం కేంద్రంగా ఒక ప్రత్యేక జిల్లాగా చేసినట్లయితే ఈ ప్రాంతం కొంత అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. అలాగే ఇది జిల్లాగా ఏర్పడినప్పుడు ముఖ్యంగా ఉన్నటువంటి ట్రైబల్స్కి ఎక్కువగా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుంది. అలాగే మరి దీన్ని ఇంకా వీలైతే ఒక ట్రైబల్ జిల్లాగా కూడా దీన్ని గుర్తించినట్లయితే కేంద్రం నుంచి ఎక్కువగా నిధులు వస్తాయి. ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. విద్యాపరంగాను వైద్యపరంగాను చాలా సంస్థలు ఒక జిల్లా స్థాయికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడి ఈ పేదరికాన్ని తొలగించాలంటే ఇప్పుడు రెండు ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మొదటిది వెలుగొండ ప్రాజెక్టుని వేగంగా పూర్తి చేయడము, రెండోది వెనువెంటనే మార్కాపురం జిల్లాను ప్రకటించడం అనేటువంటిది అవసరమని నేను భావిస్తూ, మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ mahanadu సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో చొరవ తీసుకొని ఈ ప్రాంతానికి మేలు చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
Thank you అండి. velugondaproject పూర్తయితే ప్రకాశం జిల్లాతో పాటు కడప జిల్లా, నెల్లూరు జిల్లాలో కూడా లబ్ధి చేకూరుతుంది. ప్రకాశం జిల్లాలో మారుమూల ప్రాంతం, అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి అర్ధవీడు సంబంధించిన శ్రీధర్, ఈయన మార్కాపురంలో ఉద్యోగం చేస్తుంటారు. అర్ధవీడు ప్రాంతంలో కూడా velugondaproject సంబంధించి ఎవరైతే ప్రజలు ఉన్నారో ఎదురు చూస్తున్నారో వాటి గురించి నా అభిప్రాయం చెప్తారు. అలానే మార్కాపురం జిల్లా ఆవశ్యకత కూడా చెప్తారు.
నమస్తే అండి, నా పేరు శ్రీధర్ కుమార్. మాది అర్ధవీడు మండలం, అచ్చంపేట గ్రామం. నేను ఇక్కడ గత 18 సంవత్సరాలుగా శ్రీ సాధన డిగ్రీ కళాశాలలో వైస్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. మన మార్కాపురానికి పరిశీలించినట్లయితే velugondaproject అనేటువంటిది అతి ముఖ్యమైనటువంటి అంశము. ఇది నేను దాదాపుగా చాన్నాళ్ళ నుంచి వింటూ ఉన్నాను. మార్కాపురం వచ్చినప్పటి నుంచి కూడా ఇంతవరకు కూడా వివిధ రకాల రాజకీయ నాయకులందరూ కూడా దాని గురించి చర్చలు తీసుకొస్తున్నారు, కానీ పనులైతే పూర్తి కావడం లేదు. ఇది పూర్తి అయితే ఒకటి తాగునీరు, రెండు సాగునీరు అనేటువంటిది రెండు అంశాలలో మంచి శుభపరిణామం. రైతు బాగుంటేనే అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అందరూ బాగుంటారు. మా అర్ధవీడు మండలానికి కూడా ఈ velugondaproject నుంచి వచ్చేటువంటి నీరు రెండు రకాలుగా అందుతుంది, సస్యశ్యామలం అవుతుంది. కాబట్టి ఇది త్వరగా రావాలని కోరుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి భాగంగా ఇది త్వరగా పూర్తి చేసినట్లయితే రైతులందరూ పచ్చగా ఉంటారు. ఇంకోటి, మార్కాపురంని జిల్లాగా ప్రపోజ్ చేశారు. మార్కాపురంని జిల్లాగా చేయడం అనేటువంటిది అత్యంత ఆవశ్యకమైనటువంటి అంశంగా కూడా మనం పరిగణించవచ్చు. కారణం ఏంటంటే జిల్లాగా అభివృద్ధి చెందితే వచ్చేటువంటి వనరులు మనకు తొందరగా సమకూరడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగంను పరిశీలించినట్లయితే ఇది నియోజకవర్గ స్థాయి అయినప్పటికీ ఇక్కడ ఒక పీజీ సెంటర్ లేకపోవడం అనేటువంటిది శోచనీయం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు డిగ్రీ వరకు చదివి తర్వాత ఉన్నత విద్య కోసం గుంటూరు, విజయవాడ, తిరుపతి ఇలా వెళ్ళవలసి వస్తుంది.
ఇంత దూరంకి అమ్మాయిలను ముఖ్యంగా పంపించడానికి తల్లిదండ్రులు కూడా వెనకాడుతున్నటువంటి పరిస్థితులు మారాయి. అదే పీజీ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఒక యూనివర్సిటీ స్థాయి కాకపోయినా ముందు పీజీ సెంటర్ని కనుక ప్రపోజ్ చేసినట్టయితే చాలామంది యువతకి ఉన్నత విద్య అందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజీ ప్రపోజల్ అనేటువంటిది అది మధ్యలో ఇప్పుడు ఆగిపోయినట్లుగా ఉంది. అది పూర్తి చేయడం వలన మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులకి మెడిసిన్ చదివేటువంటి అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే జిల్లా ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మెరుగైనటువంటి ఉన్నత విద్యా అవకాశాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఉన్నత విద్యా అవకాశాలు పెరగడం వలన ఉపాధి అవకాశాలు కూడా పెరగడం వలన మన జిల్లా అనేటువంటిది కొంచెం సాధికారత సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ mahanadu లో ఈ రెండు అంశాలపైన దృష్టి పెట్టి ఈ వెనుకబడిన మార్కాపురం ఈ కేంద్రంగా తీసుకొని ఈ పశ్చిమ ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతాన్ని కేంద్రంగా మార్కాపురాన్ని పరిశీలించి జిల్లాగా ప్రకటిస్తే మంచిదని కోరుతున్నాం.
మార్కాపురానికి velugondaproject, అదేవిధంగా ప్రత్యేక జిల్లా రెండు రెండు కళ్ళు లాంటివి. ప్రజలందరూ కూడా అవే కోరుకుంటున్నారు. ప్రస్తుత ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే జిల్లాను ప్రకటించడం, అదేవిధంగా ప్రాజెక్టుకు నిధులు కేటాయించి పూర్తి చేయడం అనేది చాలా ఆవశ్యకతగా పబ్లిక్ భావిస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని భావిద్దాం. Thank you for watching Agni 24 Talks.